వైసీపీకి షాక్ ఇచ్చిన కౌన్సిలర్లు. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మిగనూరులో మొత్తం ముప్పై నాలుగు వార్డులు ఉండగా గతంలో వైసీపీ నుండి ముప్పై ఒకటి మంది కౌన్సిలర్లు గెలుపొందగా ముగ్గురు మాత్రమే టీడీపీ కౌన్సిలర్లు గెలిచారు. అయితే ఈరోజు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి టీడీపీ కండువా కప్పి వైసీపీ కౌన్సిలర్లను టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈరోజు పార్టీలో చేరిన వారు ఐదో వార్డు నుండి కౌన్సిలర్ హమాన్, పదైదో వార్డు కౌన్సిలర్ ఇషాక్, ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ చంద్రమోహన్ రెడ్డి, ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ ప్రతాప్ రెడ్డి, పదకొండో వార్డు నుండి రఫీక్, ఏడో వార్డు కౌన్సిలర్ సూరి టీడీపీ పార్టీలోకి చేరారు. మరి ఈ జంపింగ్ల పర్వం ఇంతటితో ఆగుతుందా లేదా కొనసాగుతుందా అన్నది వేచి చూడాలి. అయితే ఎమ్మెల్యే మాత్రం ఇంకా చేరికలు ఉండవచ్చని వ్యక్తం చేశారు. అయితే వార్డు ఇన్ఛార్జీలు అసంతృప్తికి గురవుతారా అన్న ప్రశ్నకు సమాధానంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుందని, ఇది కేవలం అభివృద్ధి కొరకే చేరికలు కానీ ఇది ఎలక్షన్ల సమయం కాదని అన్నారు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వర రెడ్డి గారి అభివృద్ధి కావాలా? ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా ఐదో వార్డు నుంచి అమానుల్లా, పదిహేనో వార్డు నుంచి ఇషాక్, ఇరవై మూడో వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, ఇరవై తొమ్మిదో వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పదకొండో వార్డు నుంచి రఫీక్ గారు, ఏడో వార్డు నుంచి సూరి, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు, చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందుగా. అంతేకాకుండా అంతేకాకుండా గతంలో మీరు మిమ్మల్ని అడుగుతున్నా, మీకే చెప్తున్నా,
సార్, వార్డు ఇన్ఛార్జీలు ఏమైనా అసంతృప్తి గురవుతారా?
ఇక్కడే ఉన్నారు కదా అందరూ, వార్డు ఇన్ఛార్జ్ మా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకున్న గౌరవం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ కౌన్సిలర్ ఇది ప్రజలు తీర్పిచ్చిన ప్రోటోకాల్. అక్కడ ప్రజలు పార్టీ మాకు గతం నుంచి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి గౌరవం వారికి ఉంటుంది, వీరి గౌరవం వీరికి ఉంటుంది. ఎటువంటి ఏ పొరపచ్చాలు ఉండవు. ఎక్కడైతే ఈరోజు ఒకటే అజెండా మీకు మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఆశించిన అభివృద్ధే, వీరు ఈరోజు కండువా కప్పుకున్న అభివృద్ధే, నేను కండువా కప్పినా కూడా అభివృద్ధి తప్ప వేరే ఆలోచన కానీ వేరే పోరాటాలు లేకపోతే ఇక్కడ పెత్తందారుల కోసం పెత్తనాల కోసము ఈ పార్టీ చేరికలు కాదు. ఇది నేను మళ్ళా చెప్తాను, ఎందుకంటే మీకు సమయం మేము గెలిచి నెలయింది. నెలైన తర్వాత ఏదైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు చేర్చుకొని మీరు చెప్పినట్టు ఏదో మాకు అధికారం కోసం అని చెప్పి అభివృద్ధిని అడ్డుపడకుండా రేపు ఏ రకంగా కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి నిర్ణయానికి మీరు సహకరించే విధంగా ముందుకు పోయే ప్రతి వ్యక్తిని చేర్చుకుంటాం.
దాంట్లో అనుమానం లేదు. ఈరోజు పార్టీ ఫిరాయింపుల్లో ప్రోత్సహించడం కాదు, అభివృద్ధికి ఏది కూడా ఆగకూడదు. రేపు అభివృద్ధిని ఈరోజు మననే చూశారు, మున్సిపల్ కౌన్సిల్లో నా గెలుపు కోసం పాపం స్వీట్లు తినిపించుకున్నారు. మా వాళ్ళు వాళ్ళ నోట్లో స్వీట్ పెట్టారు, వాళ్ళు నోట్లో స్వీట్ పెట్టారు. ఇప్పుడు కండువా వేసుకుని వచ్చారు.
సార్, ఇంకా చేరికలు ఉన్నాయనుకుంటున్నారు నిజంగా?
ఉండొచ్చు,
చేరికలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్ ఇంకా ముందు ముందుకి?
ఉండొచ్చు, ఉండొచ్చు. నేను ఒకటే అజెండా చెప్తున్నా, ఏ చేరికైనా ఎమ్మిగనూరు అభివృద్ధి, ఎమ్మిగనూరు అభివృద్ధికి తప్ప.